ఓం శ్రీమాత్రే నమః. ఇంతకు ముందు వీడియోలో మనము ఆ అరుణాచలేశ్వర స్వామి అలానే అపిత కుచాంబ అమ్మవారు అక్కడ ఎలా ఆవిర్భవించారో తెలుసుకున్నాము. ఇప్పుడు దర్శనానికి వెళ్దాము. అలా మేము దర్శనానికి వెళ్ళినప్పుడు మాకు కలిగిన ఇబ్బందులు ఏమిటో, మీరు అక్కడికి వెళ్తే ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు. మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఇది చెప్తున్నాను. నిన్న రాత్రి గిరి ప్రదక్షిణ అనేది పూర్తి చేసుకున్నాము. సాధారణంగా మనము ఒకే రోజు ఎక్కువ పని చేసినా, ఎక్కువ ఇప్పుడు చేయకుండా చేయకుండా ఒకేసారి ఎక్సర్సైజ్ అంతా ఒకే రోజు చేస్తే ఆ తర్వాత రోజుకి మనకి ఇంకా నడవలేమన్నమాట. అలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. అది నిజంగా అందరికీ జరిగేదే. కానీ ఈ గిరి ప్రదక్షిణ అయ్యాక రూమ్కి వెళ్ళి పడుకున్న తర్వాత ఉదయం దర్శనానికి నాలుగున్నర ఐదు ఆ సమయానికి లేవగలమా అని అనుకున్నామన్నమాట. కానీ అలాంటిది ఏ ఇబ్బంది లేకుండా సాధారణంగా మనం లేచేటప్పుడు ఎలా లేస్తామో అలానే ఉన్నాము. ఎటువంటి నొప్పి లేదు. ఆ రాత్రి అలా మాయమైపోయినట్టు అయిపోయిందనమాట. అదంతా అక్కడ అద్భుతమనే చెప్పుకోవాలి. మేము దర్శనానికి ఉదయం ఆరు గంటలకి వెళ్తున్నాము. అయితే ఆలయం అనేది ఐదున్నరకి తెరుస్తారు, మరలా పన్నెండున్నరకి మూసివేస్తారనమాట. మళ్ళీ మధ్యాహ్నము మూడున్నర ఆ సమయానికి తెరిచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఉంటుంది. ఈ సమయాలలో కనుక ఏమైనా మార్పులు ఉంటే కింద కామెంట్స్లో తెలియచేస్తే వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఆరు గంటలకి వెళ్ళిన మేము రాజగోపురం నుండి వెళ్ళామన్నమాట. రాజగోపురము మేమున్న రూమ్కి దగ్గర కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోయాము. అప్పటికే గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. అప్పుడు మొదలు పెడితే ఎండ ఉండదు కదా, ఆ సమయంలో మొదలు పెట్టే వాళ్ళు చాలా ఎక్కువ మందే ఉన్నారు. తర్వాత ఈరోజు వచ్చి చొల్లంగి అమావాస్య. ఈ రోజున మేము దర్శనానికి వెళ్తున్నాము. దర్శనానికి టికెట్ ఉంటుంది, లేదా ఉచిత దర్శనం ద్వారా అయినా వెళ్ళొచ్చు. టికెట్ ధర అనేది యాభై రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది. ఇంకా వివిఐపి దర్శనం కూడా ఉంటుందన్నమాట. మేము వెళ్ళినప్పుడు ఈ చిన్న పొరపాటు చేయకుండా ఉండి ఉంటే మాకంత ఇబ్బంది కలిగేది కాదేమో. ఏం చేసాము అంటే ఫ్రీ దర్శనానికి వెళ్ళడం. అసలు ఎందుకు వెళ్ళాము అంటే ఈ ఫ్రీ దర్శనం లైన్లో జనం అనేది ఎక్కువ మంది లేరు, చాలా త్వరగా వెళ్తున్నట్టుగా మాకు కనిపించింది. అందుకని చెప్పి ఫ్రీ దర్శనంలోనికి వెళ్ళిపోయాం. పక్కన ఉన్న స్పెషల్ దర్శనం లైన్ అనేది యాభై రూపాయల టికెట్ అంట. అందులో జనం మాత్రం గోపురం వరకు ఉన్నారు. గోపురం వరకు ఉన్నారు, ఈ లైన్ కదలట్లేదు, ఈ ఫ్రీ దర్శనం లైనే వెళ్తుంది అనే ఉద్దేశంతో ఫ్రీ దర్శనంలోనికి వెళ్ళాము. ఫ్రీ దర్శనం లైన్ అనేది ఎలా పంపించారు అంటే, మనం రాజగోపురం నుండి లోపలికి రాగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది కదా, ఆలయం ఎడమ పక్క నుండి పంపించారు. అలా మేము ఆ దర్శనం లైన్లో నుండే మనకి పక్కనున్న బ్రహ్మతీర్థము ఇవి కనిపిస్తాయి. తర్వాత దక్షిణ గోపురం వస్తుంది. ఆ దక్షిణ గోపురం నుండి మనకి గోశాల కూడా కనిపిస్తుందన్నమాట.
అక్కడ మనకి ఫెసిలిటీస్ అనేవి చాలా బాగున్నాయి. కూర్చోవటానికి ఉంది, తాగటానికి మంచినీళ్ళు ఉన్నాయి, టాయిలెట్స్కి వెళ్ళాలనుకుంటే బయటికి వెళ్ళటానికి కూడా మార్గం అయితే ఉంది. అక్కడి వరకు బాగానే ఉంది. తర్వాత మనము ఈ దక్షిణ గోపురం నుండి వెనకాల ఉన్న పేయి గోపురం నుండి లోపలికి పంపించారు. అప్పటి వరకు మాకు ఆలయం ఏమీ కనిపించలేదు. అదంతా కూడా మాకు గంటన్నర సమయం పట్టిందనమాట. ఆ సమయంలో మాకు కూర్చోటానికి అంతా సదుపాయాలు బాగానే ఉన్నాయి. పేయి గోపురం నుండి లోపలికి వచ్చాక మనకి ఆలయం కనిపిస్తుంది. అప్పటి వరకు మాకు ఆలయం అయితే కనిపించలేదు. వచ్చేసాము అనుకున్నాము. మనం పేయి గోపురం నుండి లోపలికి వచ్చాక మనకి ఎడమ వైపున అరుణాచల యోగి మండపం కనిపిస్తుంది. మనం అక్కడి నుంచి కూడా బయటికి రావటానికి ఉండదు. వాళ్ళు ఏదైతే లైన్ పెట్టారో ఆ లైన్కి గేట్స్ పెట్టేశారనమాట. మనం ఆ లైన్లోంచే రావాల్సి ఉంటుంది. అలా మేము గర్భగుడి వెనుక భాగం నుండి వస్తున్నామన్నమాట. ఇక్కడి నుండి మనము ఆ పేయి గోపురాన్ని అలానే అరుణాచల కొండని చూడొచ్చు. ఆ తర్వాత ఆ గర్భగుడి పక్క నుండి వస్తుండగా మనకి వకుల వృక్షం కనిపిస్తుంది. ఆ వకుల వృక్షం నుండే మనకి అక్కడ సర్కిల్ గీస్తారు. అక్కడి నుంచి చూస్తే మనకి అరుణాచలంలో ఆ ఆలయంలో ఉన్న తొమ్మిది గోపురాలు మనకి కనిపిస్తాయి. ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆ కింద రాళ్ల మీద చూడండి, చేతులెత్తి మొక్కినట్లుగా, ఇంకొకలా మనకి ఎలా అనిపిస్తుంది అంటే సాష్టాంగ నమస్కారం పెడితే ఎలా ఉంటుందో అలా పెడుతున్నట్లుగా బొమ్మలు గీసి ఉన్నాయి. అలానే మనము ఆలయం లోపలికి వెళ్తున్నంతసేపు కూడా ఆ ఆలయ గోడల్లో ఉన్న శిల్పకళ అంతా కూడా ఎంతో బాగుంటుంది.
రాజగోపురం
గోపురం నుండి ఇక్కడి వరకు రావడం ఒక ఎత్తు అయితే, ఇక్కడి నుండి స్వామి దర్శనానికి వెళ్ళడం ఇంకొక ఎత్తు అయింది మాకు. ఎందుకు అంటే బయట మనకి కూర్చోటానికి తాగటానికి అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి. ఎప్పుడైతే లోపలికి వచ్చామో, లోపలికి వచ్చాక లైన్ అనేది అస్సలు కదలలేదు. సుమారు రెండు గంటలు క్యూ లైన్లోనే ఉండిపోయాము. కనీసం ఆ లైన్లోంచి కొంతమంది బయటికి వెళ్దామన్నా బయటికి వెళ్ళటానికి అవకాశం లేదు, అలా అని ముందుకు వెళ్ళటానికి దారి లేదు. ఈ అరుణాచల ఆలయానికి ఎంతోమంది భక్తులు వస్తారు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నారు. దేవాదాయ శాఖ అధికారులు భక్తుల ఇబ్బందులు కాస్త గమనించుకుంటే బాగుండేది. ఇంకా లైన్లో చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగింది. రెండు గంటల సేపు మనల్ని ముందుకి పంపించలేదు, వెనుకకి పంపించలేదు, అక్కడే ఉంచేశారు. లోపల ఏం జరుగుతుంది, కనీసం ఒక్కరైనా ముందుకు కదిలితే లైన్ కదులుతుంది అనుకుంటాం, కానీ అలా ఏం జరగలేదు, అక్కడే ఉండిపోయామన్నమాట.
ముఖ్యమైన రోజులలో రద్దీ ఎక్కువగానే ఉంటుంది. మనం దానిని దృష్టిలో పెట్టుకుని వెళ్ళాలి.
ఆ రోజు అమావాస్య కదా, అందుకు జనం అనేది ఎక్కువ మంది ఉన్నారు. అలానే లోపల స్వామికి అభిషేకం జరుగుతుందట, అందుకు కూడా ఆలస్యమైంది. మీరు వెళ్ళేటప్పుడు సోమవారము, శుక్రవారము, ప్రదోష సమయంలో కానీ, అమావాస్య రోజున, కృత్తికా నక్షత్రం రోజున, పౌర్ణమి తిథి రోజున, చతుర్థి తిథి రోజున, బ్రహ్మోత్సవాల సమయంలో కార్తీక దీపం జరుగుతుంది కదా, ఆ సమయాలలో ఇలానే ఉంటుంది. మనం పిల్లలతో వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తగా కొంచెం మంచినీళ్ళు ఇవన్నీ పట్టుకుని వెళ్ళండి. ఇదంతా కూడా ఆ లోపల ఉన్న స్వామి కోసమే కదా, ఆ స్వామి దర్శనం కోసమే ఇంతసేపు ఎదురు చూసేది. ఇప్పుడు సుమారుగా తొమ్మిదిన్నర అవుతుంది. ఇప్పుడు మేము ఆలయానికి ముందున్న మండపంలోనికి వెళ్ళామన్నమాట. ఆ మండపంలో కూడా చాలా క్యూ లైన్ ఉంది. ఆ క్యూ లైన్స్ దాటుకుని మనం గర్భగుడిలో ఉన్న స్వామిని చూడటానికి వెళ్ళాలి. ఇదంతా కూడా ఒక గంట సమయం పడుతుంది. కానీ ఆ లోపలికి వచ్చామనే ఆనందం అయితే చాలా ఉంది. ఉదయం నుండి మన ఎదురు చూపులకి సమయం వచ్చేసింది. ఇప్పుడు స్వామి దర్శనానికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకొక రెండు నిమిషాలలో స్వామిని మనం దర్శనం చేసుకుంటాము. లోపలికి వచ్చేసాము. ముందుగా నందీశ్వర దర్శనం అయింది. నందీశ్వరుడు ఎదురుగానే మన శివయ్య ఉంటాడు కదా. శివయ్యని చూస్తే మనకి పట్టుబట్టలతో మొత్తం పూల అలంకరణలతో ఎంతో సుందర మనోహరంగా ఉంటాడనమాట స్వామి. అదంతా కూడా అమ్మవారి కోరిక మేరకే స్వామి అలా అలంకరణతో మనందరికీ దర్శనమిస్తాడు. అలా మీరు కూడా శివస్మరణ చేసుకుంటూ స్వామిని దర్శనం చేసుకోండి. కొన్ని క్షణాలే కదా మనం చూసేది, ఆ క్షణాలలోనే కళ్ళు మూసుకోకండి, కళ్ళు తెరిచి స్వామిని చూడండి. నాకు ఆ క్షణాలు కలిగిన ఆ అనుభూతి అనేది ఎంత బాగుందో ఇప్పటికీ తలుచుకున్నా సరే చాలా బాగా అనిపిస్తుంది. కాశీలో శివయ్యని మనం స్పర్శ దర్శనంలో ముట్టుకున్నప్పుడు కలిగిన అనుభూతి ఇక్కడ ఈ అరుణాచలేశ్వరుణ్ణి చూసినప్పుడు అనిపించింది. దర్శనం చేసుకుని బయటికి వచ్చేయకుండా అక్కడ మండపంలో కాసేపు మౌనంగా కూర్చోండి. లోపల మీరు ఏదైతే స్వామిని దర్శనం చేసుకున్నారో ఆ స్వామిని ఊహించుకుంటూ మౌనంగా కాసేపు అక్కడే ఉండండి. తర్వాత మేము పక్కన ఉన్న అపిత కుచాంబ అమ్మవారి ఆలయానికి వెళ్తున్నాము. ఆలయానికి వెళ్ళే ముందు ముందుగా మనకి అష్టలక్ష్మి మండపం వస్తుంది. ఆ అష్టలక్ష్మి మండపంలో నుండి లోపలికి వెళ్తాము. అక్కడ ఎంతో అందంగా పార్వతీదేవి స్వరూపమైన అపిత కుచాంబ అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అక్కడ అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆ క్షణాలు కూడా దర్శనం చేసుకుని బయటికి వచ్చేసాము. ఇప్పుడు వచ్చి మేము గర్భగుడి వెనకాల ఉన్న ఎక్కడైతే అరుణాచల యోగి మండపం ఉంటుందో ఆ మండపానికి ఎదురుగా కూర్చున్నాము. పక్కనే మనకి ప్రసాదాలు అమ్ముతారనమాట. అక్కడికి వెళ్ళి ప్రసాదం తీసుకుని ఇంకా మనం ఆలయంలో చూడటానికి చాలా ప్రదేశాలు ఉన్నాయి కదా, అవన్నీ చూద్దాము అనుకుని ఉన్నాము. ఈ ఆలయంలో మనకి ప్రసాదంగా లడ్డూలతో పాటుగా ఈ జంతికలు కూడా అమ్ముతున్నారు. ఇవి మనకి మన ఇంటికి వెళ్ళి పంచిపెట్టుకోవటానికి నిలవ కూడా ఉన్నాయి. ఇక్కడ జరిగిన ఇంకొక ఇబ్బంది ఏమిటి అంటే, మనల్ని అంటే భక్తుల్ని దర్శనానికి పంపించేటప్పుడు ఒక లైన్ ద్వారా పంపించి అలా లోపల ఉన్న అరుణాచలేశ్వర స్వామిని, పక్కన ఉన్న అపితకుచాంబ అమ్మవారిని, తర్వాత ప్రసాదాల కౌంటర్ దగ్గరికి, మళ్ళీ బయటికి. ఇంకా మళ్ళీ మనం లోపల ఏం చూడటానికి లేదు. పక్కన ఉన్న ఆ వకుల వృక్షాన్ని చూడటానికి లేదు. మన అక్కడ సర్కిల్లోని చూస్తే తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి, అవి చూడటానికి లేదు. కిలి గోపురము, ఇంకా ఎన్నో ఉన్నాయి కదా ఆలయంలో, అవేం చూడటానికి లేదన్నమాట. ఎక్కడికక్కడ దారులు మూసేశారు. మేము వెళ్ళినప్పుడు మాకు అలా జరిగింది. సాధారణంగా అందరూ వెళ్తున్నప్పుడు అన్ని దర్శనాలు బాగానే అవుతాయి. ఎందుకు మరి ఆ రోజు అలా మూసేశారో మాకు అర్థం కాలేదు. వెళ్ళిన వాళ్ళందరూ కూడా వెళ్ళటం, వాళ్ళు పంపించిన లైన్ ద్వారానే బయటికి వచ్చేయడం, ఇంకా వేరే చూడటానికి అవకాశమే లేకుండా పోయింది. ఇలా వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి మళ్ళీ మేము ఏం చేసాము అంటే, మనల్ని పెయి గోపురం నుండి లోపలికి వచ్చాం కదా, మళ్ళీ ఆ గోపురం నుండే బయటికి పంపించేస్తారు. అలా బయటికి వచ్చి మళ్ళీ ముందున్న రాజగోపురం నుండి లోపలికి వచ్చామన్నమాట. అటు నుండి ఏమైనా ఇంకా దారి ఉందేమో, దర్శనం కోసం లోపలికి వెళ్ళిపోయాం కదా లైన్ ద్వారా. ఇప్పుడు ఇటు నుంచి వెళ్తే మనకి ఆలయం లోపల ఉన్న గోపురాలు ఇవన్నీ చూడొచ్చేమో అని చెప్పి ఇటు వచ్చాం. తీరా చూస్తే ఇక్కడ కూడా అన్ని గేట్స్ కట్టేశారనమాట. ఎక్కడికక్కడ మనం పక్కనున్న వెయ్యి స్తంభాల మండపానికి కూడా వెళ్ళటానికి లేదు. ఒక్క కుమారస్వామి ఆలయానికి తప్ప ఇంకెక్కడికి మాకు వెళ్ళటానికి అవకాశం లేకుండా పోయింది. కుమారస్వామిని వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అప్పటికే మేము చాలా అలసిపోయామన్నమాట. ఉదయం ఆరు గంటలకి వెళ్ళాము, వచ్చేసరికి పదకొండు గంటలయ్యింది. ఆ రోజు అందరికీ అలానే అయింది. మేము మాకు దర్శనం అనేది ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు అలా అయిపోతుంది, త్వరగా కాంచీపురం వెళ్దాము అని అనుకున్నామన్నమాట. తీరా పదకొండు అయిపోయింది. కాంచీపురం వెళ్ళటానికి మనకు సుమారుగా మూడు గంటల సమయం పడుతుంది. అక్కడ ఆలయాలేమో పన్నెండు గంటలకి మూసేస్తారు. వెళ్దామా వద్దా అనే ఆలోచనలో ఉన్నాము. అమ్మవారి దయ, అమ్మవారు తీసుకెళ్తే వెళ్దాం, లేదంటే లేదు అని అనుకుని బయలుదేరాము. తర్వాత వీడియోలో మేము వెళ్ళామా లేదా, వెళ్తే ఎలా వెళ్ళాము, ఇదంతా కూడా వివరంగా చెప్తాను. ఓం శ్రీమాత్రే నమః.